అమ్మయ్య, పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్నంతసేపు అయితే ఇంకా పనేమి అవదనమాట. వాళ్ళు ఇల్లాకైతే ఇంకా టబ్బడంట్లు అయితే తోమేశాను. వాళ్ళు ఉన్నంతసేపు ఇంకా వాళ్ళ పనే సరిపోద్ది, హడావుడి హడావుడి అయితే అయిపోద్ది. వాళ్ళని ఎక్కడికైనా పంపించాలంటే ఇంక ఇదే పని అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళాక అంట్లు తోమేసి ఇక్కడ స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నాను. షూట్ చేసి త్రీ డేస్ పైన అయ్యింది, ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తుంది. మొన్న ఈవినింగ్ అయితే తీసాను ఈ వీడియో వచ్చేసి. ఇంకా స్టవ్ కడిగేసి ఆరబెట్టినాకైతే రైస్ అయితే వండాలి. పిల్లలు వచ్చేపాటికైతే ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంకా అన్నం అయితే వండేస్తాను. వాళ్ళు వచ్చినాకైతే ఇంకా వేడివేడి అన్నం వేసి ఇంకా పెట్టి, ఇంకా వాళ్ళు ఏదైనా టీవీ చూస్తే వాళ్ళకి టీవీ పెట్టేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటాను. మధ్యన ఎందుకో స్టవ్ అయితే మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి క్లీన్ చేస్తూనే ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఒక పనిలో ఆత్మరుపులో ఉండడం వల్ల అయితే టీయో పాలో ఏదో ఒకటి పండడం జరుగుతుంది. అందుకనేసి నేను త్రీ డేస్కి లేకపోతే ఫోర్ డేస్కి అట్లాగా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఈరోజు పాలు పొంగిపోయాయి. ఇంకా మొత్తం ఇంకా క్లీన్ చేసేసేద్దాం అనేసి ఇంకా వేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా దాని మీద ఉన్న స్టాండ్స్ అయితే క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. స్టవ్ క్లీన్ చేస్తాను, ఇంకా స్టాండ్ కూడా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది.
పాంచ్
తుడిచేద్దాం అనుకున్నాను, కాకపోతే దాంతో అంత రావట్లేదు అనమాట. ఎక్కడిదక్కడే ఉన్నట్టు ఇంకా డొక్కుతో నీళ్ళు పట్టేసి ఇంకా పోసేసి ఇంకా నీట్గా వాటర్ అంతా సింక్లోకి లాగేసాను. స్టవ్
ఫైనల్గా అయితే నా ఈవినింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. దాని మీద స్టాండ్లు కూడా ఇంకా కడిగేసి ఇంకా అక్కడైతే పెట్టేస్తాను. ఫైనల్గా అయితే స్టవ్ క్లీన్ చేస్తాను. ఇదండి వీడియో వచ్చేసి. ఇంతవరకు చూసారు కదా, వీడియోకి లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.